చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా, వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా.
రావట్లేదు.
అది దేవుడు ఆదుకుంటును.
నీ మహిమ ఐశ్వర్యంలో తీర్చు నాయన. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాలు ఇవ్వు నాయన. అయ్యా తండ్రి దేవా నాయనా, నాయనా ప్రభువా తండ్రి దేవనైనా, నిరుద్యోగులకి ఉద్యోగాలు అనుగ్రహించు ప్రభువా.
మహిమా ప్రభు మృత్యుంజయుడు క్షమించను జయమిచ్చను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా, చూడన్నా. యేసయ్యా దైవం చూడన్నా, మలు ఎన్నో చూపాడన్నా, మార్గం తానే అన్నాడన్నా. అంతలోనే యేసు ప్రభు మా ఊరికొచ్చాడమ్మా, అంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడయ్యా, అంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడయ్యా, మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడయ్యా, మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడయ్యా. నా బ్రతుకు ఇంతేనని చింతపడుతుంటివమ్మా, నా బ్రతుకు ఇంతేనని చింతపడుతుంటేనయ్యా. అంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడు, అంతే మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడయ్యా, మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడయ్యా. నా బ్రతుకు ఇంతేనని మా ఊరు వచ్చాడయ్యా, యేసు ప్రభు మా ఊరు వచ్చాడయ్యా, మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడయ్యా, మా ఊరు వచ్చాడయ్యా, మా ఇంటికి వచ్చాడయ్యా. నా బ్రతుకు ఇంతేనని చింతపడుచుంటినమ్మా, నీ బ్రతుకు ఇంతేనని చింతపడుచున్న ఇదిగో.
రక్షణ పొందే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. నేను ఈ యొక్క నిల్వని మా ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరతలు మీ మహిమైశ్వర్యం తీర్చండి ప్రభా. బా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. నైనా అనారోగ్యంలో ఉన్న బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభా. నేను వాళ్ళ పాడి పంటలు దీవించండి ప్రభా. ఈ యొక్క గ్రామంలో.
శ్రీ యేసును గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త. వార్త, సువార్త, శుభవార్త, సువార్త. దుర్దినములు రాకముందే, సర్వం పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత రాకముందే. రత్నరాసులేవు దేవి నీతో కూడా రావు, మృతమైన నీ దేహం పనికి రాదు. ముందే అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రామునా. చేర్చుకో యేసుని, ఆలస్యం చేయగా. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.
నిత్యరాజ్యానికి వారసులై దేవుడు నాయన యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పావు. దేవాన్ని స్వీకరించి నా ప్రభు నిత్యరాజ్యానికి వారసులైన ఆయన వారి వ్యాపారాలను, వారి ఉద్యోగాలను, వారి పాడి పంట సమస్త చుట్టూ వారి బిడ్డల చదువులో జ్ఞానం ఇచ్చి నడిపించండి. ఇదిగో నా ప్రభు ఉన్నతమైన శిఖరాల బిడ్డలు ఎక్కించండి. శరీర రుగ్మతలను మీరు తొలగించండి. దేవా అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. రక్షించును క్రీస్తు నామము, యేసు నామము, జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపడదగిన క్రీస్తు నామము.
ప్రభువా, లోకంలో ఉన్న సర్వము నాయన సృజించబడ్డాయి ప్రభువా. అవును నాయన, భూమి ఆకాశము ప్రభువా, సూర్యచంద్రులు నాయన ప్రభువా, ఈ లోకంలో ప్రతిదీ ప్రభువా నీ యొక్క నా నీ నోటి నుంచి వచ్చిన మాట ద్వారా సృష్టించబడ్డాయి. అవును ప్రభువా, ఎంతోమంది తెలియక ప్రభువా, ఇంకా ప్రభువా ఈ లోకంలో ఉన్న వాటిని లోకాన్ని ఆరాధించుకుంటూ ప్రభువా అయా నశించిపోతున్న వారి గురించి ప్రభువా ఈ ప్రయాస ఆనందంతో ప్రభు.
లయం లయము, యేసు నామము, జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరముల కైనా కనపరచదగిన క్రీస్తు నామము. యెహోవాదే.
తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడివో ప్రభా, నువ్వెంత కనికరం కలిగిన దేవుడివో ప్రభా. నాయన మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు తండ్రి. ఇదిగో నీ సువార్త ప్రకటిస్తుండగా ప్రభా, నాయన నీ సువార్త చేసిన పాదాలు బహు సుందరమైనవి అని చెప్పావు ప్రభా తండ్రి. నాయన ఈరోజు ప్రభా కేవలం మా పట్ల చేసిన కార్యాలు పెట్టే ప్రభా, నీ మీద ప్రభా నీ మీద మక్కువ పెట్టే ప్రభా తండ్రి, నీ బిడ్డలమందరము ప్రభా నాయన నీ సువార్త ప్రకటించాలని ప్రభా, మరి మమ్మల్ని అయితే ఎలా ప్రేమించావో ప్రభా, ఈ లోకానికి అంతటి నీ ప్రేమ చూపించాలని.
పూల తోట యేసయ్యా, అచ్చం మల్లె పూల తోట యేసయ్యా,
అచ్చ మల్లె పూల తోట యేసయ్యా.
తన సంత బైబుల్ సంచుల్లో పట్టుకొని
బయలుదేరినాడే యేసయ్యా.
చిన్న చిన్న బైబుల్
మల్లె పూల తోట యేసయ్యా.
దొడ్డ బైబుల్ అచ్చం మల్లె పూల తోట యేసయ్యా, అచ్చం మల్లె పూల.
అయ్యా, శూన్యంలో సృష్టిని కలుగజేసిన సమస్తాన్ని నిర్మించిన నిర్మాణకుడు ప్రభా. అయ్యా, మట్టితోనైనా మానవుడు నిర్మించి జీవవాయువునైనా జీవాత్మను దయచేసిన గొప్ప దేవుడు ప్రభా. ఇదిగోనైనా మనుషుని భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవుడి కోసంనైనా వారు చేసిన ప్రతి పాపం కోసం కల్వరిశిలువలో ప్రాణం పెట్టి తిరిగి మూడో దినాన సజీవుడిగా లేచిన గొప్ప దేవుడు ప్రభా.
సాతానుని పైకప్పు దానుకున్నది, పాపములను క్షమించే బైబిలున్నది.
మంచి సీటున్నది, మంచి సీటున్నది, రాకడనే నీతి ద్వారము.
పరలోకం నుండి ధర నరలోకం వచ్చిండు, పరలోకం నుండి ధర నరలోకం వచ్చిండు, పరలోకం నుండి ధర నరలోకం వచ్చిండు, పరలోకం నుండి ధర నరలోకం వచ్చిండు. మన చీకటి బ్రతుకుల్లో ఎన్నెలా, కన్నులో ఎన్నెలా, ఎన్నెలా ఎన్నెలా, కన్నులో ఎన్నెలా, ఎన్నెలా, కన్నులో ఎన్నెలా. నరలోకం వచ్చిండు. మన చీకటి బ్రతుకుల్లో మన చీకటి బ్రతుకుల్లో వెలుతురే తెచ్చిండు. వెన్నెల వెన్నెల కన్నులో వెన్నెల, వెన్నెల వెన్నెల కన్నులో వెన్నెల. చెంత చేరినోళ్ళకంత చింతలన్నీ బాపెనంట, చేరినోళ్ళకంత చింతలన్నీ బాపెనంట, చెంత చేరినోళ్ళకంత చింతలన్నీ బాపెనంట, చేరినోళ్ళకంత చింతలన్నీ బాపెనంట. ఎంతటి రోగాలైనా ఎంతటి రోగాలైనా చిటికలో తీసినంట. వెన్నెల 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 వెన్నెల.
నువ్వు మరలా తండ్రి నువ్వు తోలుకుని వచ్చావు ప్రభువా. అలాగే ప్రభువా, ఈ దినము ప్రభువా నాయన మేము తండ్రి ఈ గ్రామంలో ప్రవేశించగా ప్రభువా నాయన మా సహోదరులు ప్రభువా అనేకమైన బాధలతో వ్యాధులతో తండ్రి ఏ పరిస్థితి ఉందో ప్రభువా సమస్తము చూస్తున్న దేవుడు ప్రభువా. అయా తండ్రి, ఏ దిక్కు లేక ఏ ఆదరణ లేక ప్రభువా ఎంతో మంది నలిగిపోతున్నారు ప్రభువా. నువ్వు చూస్తున్నావు తండ్రి. అయా నువ్వు అనారోగ్యులకే వైద్యుడు కావాలి, ఆరోగ్యవంతుడికి కాదని ప్రభువా తండ్రి ఎంతమంది అయితే ప్రభువా నాయన అనా
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. సత్యదేవుడు, యేసే నిత్య దేవుడు, యేసే మంచి దేవుడు, యేసే గొప్ప దేవుడు, యేసే సత్య దేవుడు, యేసే నిత్య దేవుడు, యేసే మంచి దేవుడు, యేసే గొప్ప దేవుడు, సత్య దేవుడు, యేసే నిత్య దేవుడు, యేసే మంచి దేవుడు, యేసే గొప్ప దేవుడు.
నశించిపోతున్న వారి కోసం ఈ లోకానికి వచ్చావు. మీరు మాకు అప్పగించిన ఈ పని చక్కని సంఘాలు, సేవకులు అందరినీ సమకూర్చుకొచ్చి మేమందరము ఏక మనసుతో, ఏక హృదయముతో పాటలు పాడి మహింపరిచావు, ఘనపరిచావు. ఇదంతా నీ కృప. ఆము పరమ తండ్రి, ఆమేన్.